జిల్లా బిఆర్ఎస్ పార్టీ ఆఫీసులో విలేకరుల సమావేశం జరిగింది మీరందరూ కూడా చూస్తున్నారు విలేకరుల సమావేశంలో అధికార పార్టీ చేస్తున్న తప్పిదాలను మాయమాటలు చెప్పి గద్దెనెక్కి ఈరోజు ప్రజల్ని మోసం చేస్తుర్రు రోజు మీరు ఇచ్చిన మాట ప్రకారం ఉండాలి అని చెప్పి పత్రికలు మీట్ పెట్టినాం రైతులను కాపాడుకోవాలి రైతు భరోసా ఇస్తాను ఇంతవరకు ఇయ్యలేదు పదిహేను వేలు అన్నారు మళ్ళీ అబద్ధాలని మరి పన్నెండు వేలకు వచ్చారు దానికి కూడా ఇరవై ఆరు తారీఖు ఇస్తానన్నారు సాగుకు అనువైన భూమిక ఇస్తా అన్నారు ఎప్పుడు ఇస్తారు మీరు ఇంకెప్పుడు సర్వేలు అయినాయి మీరు గ్రామ సభల్లో కూడా పెడతా అని చెప్పి ఇవన్నీ ఎప్పుడైతే రైతులు తొందరగా కాపాడుకోవాలి అని చెప్పి మరియు మా వర్కింగ్ ప్రజలు కేటీఆర్ పైన అక్రమ కేసులు పెట్టి బనాయించి ఒక కక్షపూరితమైన వైఖరిని అవలంబిస్తుంది ప్రభుత్వం అని చెప్పి ఈరోజు మేము ప్రత్యేక పెట్టాం మా అధ్యక్షుల వారు ముఖ్యమంత్రి గారిని పరిపాలన బాగాలేదు రండగుంది అన్నాడు గతంలో మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇదే రేవంత్ రెడ్డి గారు ఎన్ని మాటలు చెట్టు మా ముఖ్యమంత్రి కేసీఆర్ ఆ గతంలో ఉన్నప్పుడు కేసీఆర్ పెద్ద ఉద్యమకారుడు తెలంగాణ సాధించిన వ్యక్తి ఎంతో గొప్పగా పరిపాలన చేస్తూ నోటికొచ్చినప్పుడు ప్రతిపక్షంలో ఉండి మాట్లాడినప్పుడు మేమైనా అన్నామా ఎట్లా మాట్లాడినావు తొక్కుత పేగులు తీస్తా మెడకేసుకుంటా తొండలేస్తా నోటికి అన్నరా మాట అన్నప్పుడు ఎటువైరా వీళ్ళంతా మాట్లాడేటోళ్ళు వాళ్ళు ఈ రోజు మాట్లాడుతుంటే ఇట్లా అంటారా అట్లా ఆ రోజు మేము దాడి చేసినామా ఇదే దాడి ఇదే రకంగా మీరు చేసిన గుండా రవిడ ఆ రోజు మీ పది సంవత్సరాలు అధికారంలో చేసి ఉంటే ఒక్కరు కూడా ఉండకూడదు కానీ మీరు మీరు ఆ రోజు మిమ్మల్ని ఆహ్వానించినాం ప్రతిపక్షంలో మాట్లాడుకుని మాట్లాడని వదిలిపెట్టాం ఎన్న భరించడం ఎందుకంటే అధికార పక్షం అద్దాల మీద ఉన్నట్టు ఏది ఉన్నా ఏమైనా ప్రజల పక్షాన మాట్లాడతారు అన్నట్టుగా ఉండేది ఈరోజు ఏంది మీది ముఖ్యమంత్రి ఏదో మంచోడైనట్టు బాగా పరిపాలన ప్రజాపాలన నడుస్తున్నట్టు ఏదో గొప్పగా హారతులు పడుతున్నట్టు మా ముఖ్యమంత్రి అంటారని ఈరోజు దారి చేస్తారా ఇదేం పద్ధతి ఇదేమి కదా అంటే ఇదేనా అయ్యా అంటే ముఖ్యమంత్రి నేమద్దు మీరు ఎన్నెన్నా పడాలి మేమైతే అనొద్దా ఇదేనా కాంగ్రెస్ పరిపాలన ప్రజాపాలన ప్రజాపాలన ఏడ ప్రజాపాలన నడుస్తుంది మా బోనీరి కాన్సెప్ట్ తెలుసు మేము గతంలో పది సంవత్సరాలు మా ప్రభుత్వం ఉన్నప్పుడు ఎక్కడ అధికార పక్షం కావచ్చు ప్రతిపక్షం కావచ్చు ఎక్కడ ల్యాండ్ ఆర్డర్ అనేది ఎంత గొప్పగా ఉండే అంత గొప్పగా ఉండే ఎక్కడ ఎవ్వరి మీద కూడా ఒక్క చెయ్యి పడకుండా కానుష్యం మొత్తం కాపాడుకున్నాం రౌడీ ఇజం అనేది లేకుండా ఎవ్వరిని కాడు భుజాలు తెలిగి వస్తే నడవకుండా కూడా భోనీరి కానుషులు చేసినాం అంత గొప్పగా పది సంవత్సరాలు ఉండే ఈరోజు సంవత్సర పాలనో చూస్తున్నారు అందరు ప్రజలు కూడా చూస్తున్నారు మీ ఆగడాలు మీ ఇజాలు మీ ఇజాలు నిన్న మొన్న కూడా భువనగిరి మున్సిపాలిటీలో జరుగుతూనే ఉన్నాయి కొడుతున్నారు తిడుతున్నారు అన్ని రకాలు కబ్జాలు నడుస్తున్నాయి అన్ని రకాలు నడుస్తున్నాయి మీ దగ్గర మీరున్నప్పుడు ఈరోజు ఈరోజు ఉన్నప్పుడు నడుస్తున్నాయి అన్నీ మీ ఉన్నప్పుడు ఒకరికి నడికపోయి కాదు కాబట్టి మేము అందరి కోటే చెప్తున్నారు కబ్జార్ కబ్జార్ కాంగ్రెస్ గుండాలకు రౌడీలకు చెప్తున్నాం మీరు అధికార పక్షాలు ఉన్నారు హండ్రెడ్ పర్సెంట్ మేము ప్రతి ఎక్కడ వరకు అక్కడ మేము ప్రశ్నిస్తూనే ఉంటాం ప్రజల పక్షాలు ఉంటాం మీరంతా కూడా సమాధానం చెప్పాలి తప్ప దాడి చేయొద్దు మేము గతంలో ఎంత మంచునో ప్రజలకు తెలుసు పది సంవత్సరాలు పాలించినాం కాబట్టి మీరు కూడా ఈరోజు ఖండ ఖండించాల్సిందే దాంతోపాటుగా విచారణ ఈరోజు సిఐ గారికి ఇచ్చిన కంప్లైంట్ ఇచ్చినాం ఎవరెవరు దాడి చేసిర్రో ఒట్టినే దాడికి వచ్చినా ఒకవేళ నేను కానీ యాదాద్రి జిల్లా అధ్యక్షుడు రామకృష్ణారెడ్డి గారు ఉంటే మా పరిస్థితి ఏమవు అందరు మా కార్యకర్తలు ఆల్రెడీ ప్రెస్ మీట్ అయిపోయింది వెళ్ళిపోయారు ఆల్రెడీ కూర్చున్నాం మేము ముచ్చట్లు పెట్టుకో కూర్చున్నాం కూర్చున్న తర్వాత పోలీసు వాళ్ళు ఒక ముగ్గురు నలుగురు వచ్చారు ఏందని అడిగితే ఏమో వస్తారన్నారు ఏం ఎందుకు వచ్చారు అనుకొని మేము బయటికి వెళ్ళాం అంతే వెళ్ళంగానే మొత్తం ముప్పై నలభై మంది గుండాలు వచ్చి దాడి చేసిరు ధ్వంసం చేసిర్రు ఇదేంది కదా ఇట్లేనా ఇదేనా పద్ధతి ఇంకోరు ఎవరని అంటారు ఇంకోరు అంటారు ఇంకో అంటారు అంటే నీళ్ళ బిల్లు దాడి చేస్తారా పాటలు దాడి చేస్తారా ఇదేనా పద్ధతి ఒకవేళ మేమే ఉంటే ఏమైంది మా మా ఒకవేళ మా కార్యకర్తలు మేము ఉంటే దాడి దాడి ప్రతి దాడి జరిగేది కదా అందులో ఏమైనా జరిగి ఉంటే అంటే మీరు మా పై ఆల్రెడీ మాజీ ఎమ్మెల్యే రెడ్డి గారు ఉన్నారా రామకృష్ణ అడుగున్నా మమ్మల్ని చంపదామని వచ్చురా ఎందుకు వచ్చురు ఏమైంది ఆడ విజిల్ చూడండి ఎట్లా ఉండరు మనుషులు చూడండి నడక విధానం కానీ ఒక రౌడీలో గూండాలు ఎట్లుంటారో ఆడ తెలుస్తాం మీకు ఆ వీడియో చూస్తే ఎట్లా మాట్లాడుతున్నారు ఉన్నారు ఎంత ఆవేశంగా ఉన్నారు అనేది అక్కడే పోలీసు వాళ్ళు ఉన్నారు పోలీసు వాళ్ళు ఏం చేయాలి లోపలికి రానియద్దు గేట్ లోపలికి రాకుండా చేయాలి ఏమైనా ప్రాబ్లం వస్తుంది అనుకున్నప్పుడు ముందే పోలీస్ ఇబ్బందులు పంపించాలి రక్షణగా ఉండాలి పోలీస్ అనేది ప్రజల పక్ష రక్షణగా ఉండాలి ప్రజల పరిపాలన ఎవరుండ్రో వాళ్ళ వాళ్ళ గుండాలకు తొత్తుగా ఉండద్దు మేమున్నాం చూడు కాబట్టి మేము అందరికి చెప్పేది ఒకటే పోలీస్ డిపార్ట్మెంట్ గాలి మీరు హండ్రెడ్ పర్సెంట్ లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయాల్సిందే కొద్దిగా భువనగిరి కానిస్టెన్స్ మళ్ళీ కొద్దిగా మీరు అటెట్ చేసారంటే చేతుల ఉండదు మేము పది సంవత్సరాలు లా ఆర్డర్ని కాపాడుకుంటూ భువనగిరి కానిస్టెన్స్ని ఎంతో గొప్పగా ఉంచినాం ఎక్కడ ఎవ్వరు ఎవ్వరు కూడా మళ్ళీ ఒక్కరు అనాలన్నా ఒకరు తిట్టాలన్నా కొట్టాలన్నా లేపాలంటే కూడా లా అండ్ ఆర్డర్ ఉన్నది పోలీసులు ఉన్నారు భయం ఉండే కనీసం భయం పోతుంది మళ్ళీ భయం పోతుందంటే భువనగిరి కాన్స్టెన్సీకి మళ్ళా భయాలు స్టార్ట్ అవుతాయి మళ్ళీ గుండాయిజం స్టార్ట్ అవుతుంది మళ్ళీ రౌడీజం స్టార్ట్ అవుతుంది ఇదే కంటిన్యూ మళ్ళోసారి జరిగిందంటే ఇప్పుడు హెచ్చరిస్తే పోలీసులందరికీ ఇట్లా ఉండనే ఉండను ఆ మరణ నిరాదీక్ష ప్రజల కోసం కూడా సత్యాంత వరకు కూర్చుంటా ఇంకోసారి గుండె ప్రజల పక్షాన ప్రజల్ని కాపాడుకున్న పది సంవత్సరాలు భోనీరి కాన్సెప్ ప్రజల్ని కాపాడుకున్న గుండెలో పెట్టుకున్నా వాళ్ళ కోసం ప్రాణాలు కూడా లెక్క చేయకుండా పోటీ పడ్డా పోటీ పడి ఆ ప్రజల్ని కాపాడుకున్న వ్యక్తిని నేను ఈరోజు ఇదే ఇక్కడ మళ్ళీ అధికారం చేంజ్ కాగానే మళ్ళా గుండాలు రౌడీలు మొదలైనరు అవన్నీ కూడా చెల్లై మీ అందరికీ పోలీసులందరూ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ డీసీపీ గారు కానీ అటు ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ ఇద్దరు శివరెడ్డి గారు తెలుసు అంతా ఇక్కడ బోనిరి పరిస్థితి ఏందో మళ్ళీ ఒకసారి ప్ర చేయవలసిన చూ చెక్ చేసుకొని మళ్ళీ ఎక్కడెక్కడ గుండాలు ఉన్నారు ఎక్కడెక్కడ రౌడీలు ఉన్నారు మళ్ళీ పాత రౌడీలు పాత గుండాలు మళ్ళా లేసే పరిస్థితి ఉంది ఆ భువనగిరిలో ఎందుకు ఇట్లా అవుతుంది మళ్ళీ మీరంతా విచారణ చేసుకోవాల్సిన డీసీ పద్ద పోలీస్ డిపార్ట్మెంట్ కూర్చోవాలి కూర్చొని ప్రక్షాళన చేయాల్సిన దీని ద్వారా మొత్తం ఇంటెన్సిటీ పెట్టుకొని ఎక్కడికైనా ఏమవుతుంది భువనగిరిలోని తెలుసుకునే బాధ్యత పోలీస్ డిపార్ట్మెంట్ గారికి ఉన్నది కాబట్టి ఇమ్మీడియట్లీ మీరంతా కూడా మీటింగ్ పెట్టుకోవాల్సిన అవసరం ఉంది మళ్ళీ భువనగిరి కాన్స్టిట్యున్సీ పైన కాబట్టి తస్మాత్ జాగ్రత్త ప్రజలందరికీ చెప్తున్నాం మళ్ళీ భయభ్రాంతులకు వస్తున్నాం బొనిరి కాన్స్టిట్యని మళ్ళీ కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపైనది కాబట్టి మీరు అంతా కూడా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరికీ కూడా ఇంత తొందరగా అందరికీ మరియు మా కార్యకర్తలు ఇమ్మీట్లు వచ్చిన కార్యకర్తలకు అందరికీ ధన్యవాదాలు చెప్తున్నా మళ్ళీ ఇదే రకంగా ఎక్కడ ఎవరి మీదైనా సరే బీఆర్ఎస్ కార్యకర్త పైన కావచ్చు ఇంకోరిపోయినా అది కాలంలో మొన్ననే కూడా గొడవలైనవి మళ్ళా చెప్పను కానీ మొన్న గొడవలు కూడా అయినాయి అలాంటి గొడవలు మళ్ళీ భువనగిరి టౌన్లో ఎక్కడైనా కూడా మేము ముందుంటాం ముందు ప్రజలంతా కూడా కాపాడుకుంటాను చెప్తున్నాం థ్యాంక్ యూ మీ అందరికి కూడా